నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. వినుకొండలో జరిగిన హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి వినుకొండ వచ్చి హత్యకు గురైనటువంటి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మంటగలిసిపోయిందని బుధవారం దీనిపైన ఢిల్లీలో ధర్నా చేయనున్నటువంటి సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.
సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు, సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, వైన్ షాప్లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు, ఏ రోజు ఇంత చంపేంత చంపుకునేంత అంత పరిస్థితులు, అంత ఫ్యాక్షను, అంత గొడవలు అవి కూడా ఎప్పుడూ లేవు. అంతే కదా.
కావాలి షమీం ఖాన్ అయ్యూబ్ ఖాన్ చేశారయ్యా. నా దొంగ చాటుగా అతను నరికాడు నా పిల్లాన్ని. అప్పుడే 10 నిమిషాలే బయటకు వచ్చాడు. ఆయన టీడీపీ గుండాల్ని పోషిస్తున్నాడు. ఆ షమీం ఖాను 4 రోజుల నుంచి వాడి ఇంటికి వస్తున్నాడు. ఆయన ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారో వాడు వచ్చిపోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అట్ట నరికి ఎప్పుడన్నా చేశాడు. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయాడు.
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నా న్యాయం చేశారు, నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా 6 మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం 10 మందిని
ఇంకా 10 మంది ఉన్నారు నా లిస్టులో.
ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. వీళ్ళు వెనకుండి ఆంజనేయులు చేపిస్తున్నాడు. వీళ్ళిద్దరికి మేము కాను అయ్యూబ్ ఖాన్ చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. టీడీపీ గూండాగా ప్రోత్సహిస్తున్నాడు. గంజాయి తాగి వాడి మీద 3 కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో పోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు. వయసు 29, 30 ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే బతికారు జగన్ గారు.
హైదరాబాద్లో ఉద్యోగంలో వదులుకొని మీకోసం అని వచ్చాడు.
వదులుకొని వచ్చేసారు.
ఖాదర్ బాషా.
అమ్మాయి చెల్లెలు.
అక్క పేరు?
ఈ అబ్బాయి.
సాబిరా.
పేరేం పేరు? మీరు అక్క చిన్న
ఎలా కోసారు? చేయి తెలియకుండా పడేశారు. పుర్రె మీద కోసేశారు. చికెన్ లాగా కోసేశారు.
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా ఏమన్నా?
రికార్డ్ చేసాము.
ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా?
ఉందన్న.
వాళ్ళు ఫోన్ చేసి ఇంకా నలుగురిని చంపుతామని చెప్పినారు. ఫోన్ రికార్డింగ్ ఉందా?
రికార్డ్.
తెప్పించు ఒకసారి రికార్డింగ్, నీ ఫోన్లో తెప్పించు.
బాబు బోల్ బోల్ బాబు వాట్సాప్.
ఫోన్ అమ్మా, అది తెప్పించు ఒకసారి.
ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు, కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళ పేర్లు, మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల, వాళ్ళ కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కిలేదు.
ఏం చేస్తాము మేము? న్యాయం చేయాలి. ఎక్కి లేదంటే వాళ్ళ పేర్లు.
Thank you for watching Agni News.